Hi friends, welcome back to our channel B N H Agriculture channel. So ఈరోజు అయితే మనము ఆదోని మరియు కర్నూలు అలాగే అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాము. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ చూసుకుంటే ఐదు వందల అరవై ఒక లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర అయితే నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదే విధంగా గరిష్ట క్వింటల్ పత్తి ధర అయితే ఏడు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే రోజు రోజుకు పత్తి ధరలు పెరుగుతున్నాయి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే నలభై నాలుగు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే రెండు వందల నలభై తొమ్మిది క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర అయితే నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నాలుగు వందల తొంభై రూ తొంభై రెండు రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే పద్నాలుగు లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఇరవై ఎనిమిది క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే ఆరు వేల నూట యాభై రెండు రూపాయలు. అదేవిధంగా కందులు చూసుకుంటే ఎనిమిది లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే ఇరవై ఆరు క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర అయితే ఐదు వేలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల ఆరు వందల యాభై ఒక్క రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు మార్కెట్లో చూసుకుంటే వేరుశనగలు కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల పదహారు రూపాయలకు ఉన్నది. సో కర్నూలు వ్యవసాయ మార్కెట్లో అయితే కందులకు రేటు పెరిగినాయి. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర అయితే ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఎనభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర పదహారు వందల ఎనభై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా అయితే పద్దెనిమిది వందల యాభై రెండు రూపాయలకు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందలు. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల సారీ మూడు వందల పంతొమ్మిది మరియు క్వింటల్ గరిష్టంగా అయితే రెండు వేల ఇరవై ఆరు రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందల యాభై రూపాయలకు ఉన్నది. పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందల ఉన్నది. అదేవిధంగా గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఐదు వందలు. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఆరు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందలు. అదేవిధంగా మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందలు. సో ఇవండి మార్కెట్లో పత్తి ధరలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ thank you.